జిల్లా గన్నవరం నియోజకవర్గం పాపలకోడ మండలం హనుమాన్ జంక్షన్ నుంచి ఇదివాడు రోడ్డులో ఐదు కిలోమీటర్ల దూరంలో కాపులు నా గ్రామం నా పేరు సూర్పునేని రంగారావు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం అన్ననందపూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి తెలుగుదేశం పార్టీలో సామాన్య నేను ఎలక్షన్ అయిపోయింది ప్రభుత్వాలు సాగుతున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో కూర్చుపోయింది నాలుగు మూడు సార్లకి ఫంక్షన్లకి భోజనాలకు వెళ్ళా పెట్ట కూడా ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రాదు ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుంది అని ప్రజలు అనుకుంటూ నాలుగైదు సార్ల ఇంటి తర్వాత ఐదోసార్లు ఇంటికి వచ్చేసేసి నా టెన్షన్ కట్టుకోలేక జెండా ఉంటే బండికి జెండా తీసి పద్మా మమిసెస్ పేరండి జెండా తీను ఐదు సంవత్సరాలు బాబు గారు గెలిచేలాకే జెండా తీస్తాను ఆ రోజునే నేను పెద్ద తిరుపతి నాలుగు నెలల ప్రయాణం చేస్తూ వెళ్తానని చెప్పేసి మొక్కటం జరిగిన దానికి జరిగిన తరువాత ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నాయండి వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఇంతకు ఇంత ప్రేమ ఐదు వందల పన్నెండు కిలోమీటర్ల నుంచి నేను పాద నడకన వస్తున్నాను నాకు ఒక పదవ లేదు రేపు పొద్దున పదవ కావాలని కాదు కావడం లేదు సామాన్య కార్యకర్తలే ఎందుకనంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉంది రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఎలక్షన్ అయిపోయింది కౌంటింగ్ జరగలేదు అన్ని పార్టీ అన్ని జిల్లాల నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ని తిరుపతి పిలిపించి అన్నగారు మీటింగ్ పెట్టారు ఆ మీటింగులో మనకి రెండు వందల ఇరవై నాలుగు సీటులతోనే గవర్నమెంట్ ఫార్మేషన్ చేస్తున్నాము అని చెప్పిన మాట సమయంలో నా వయసు ఇరవై ఒక్క సంవత్సరం ఆ రోజున బాగా విన్నాను ఒకటి రెండు ప్రపంచ చరిత్రలో లక్షలైట్లు బాంబు బ్లాస్టింగ్ జరిగిన తరువాత ఏ రాజకీయ నాయకుడు బతికి పట్టగట్ల ద లీడర్ ఈజ్ ఆల్వేస్ ద లీడర్ ఓన్లీ ఎరసీబీ నాయుడు ఏపీఎస్ ఎక్స్ సీఎం ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆంధ్ర నాయకుడు అనే వ్యక్తి పదవి ఉండలేకపోయినా ఎప్పుడూ నాయకుడు ఆయనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున బాంబు బ్లాస్టింగ్ రోజున బొద్దల గోపాలకృష్ణారెడ్డి గారు కూడా కారులో ఉన్నారు బాబు గారికి తెలియదు ఆయన కొత్తలుస్తుంది కథబాబులందరూ కింద పడిపోతే అవార్ వాట్ డూ యూ వాంట్ గోపాల్ కృష్ణ గోపాలకృష్ణ కృష్ణ అంటే గారు బాంబ్ బ్లాస్టింగ్ సార్ ఆల్ ఆర్ యూ సేఫ్ కృష్ణ ఎస్ సార్ ఆల్ ఆర్ యూ సేఫ్ అనుకున్నది ముందు ఇది ఈ రెండు పరిస్థితులు బేస్ చేసుకుని నేను కూడా వెంకటేశ్వర స్వామి అంటే కలిగో అందరూ ప్రేమిస్తాం మీరు తమ్ముడు గారు అందరూ ప్రేమిస్తాం నాకు కూడా మహాప్రేమ పొద్దున్నే లేచి అమ్మా నాన్నని తలుచుకుని దేవుని తలుచుకుని అన్నగారిని తలుచుకుని నేను ఈ పరిస్థితిలో అయ్యా రాష్ట్రము లేని రాజధాని అయిపోయింది ఖచ్చితంగా అమరావతి రాజధాని కావాలి కొన్ని దశాబ్దాల చరిత్ర తరువాత అమరావతి పేరు బయటికి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తెలుగు రాష్ట్రాన్ని ప్రపంచానికి ఖ్యాతి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలో పుట్టినందుకు అమరావతి పేరుని బయటికి తీసుకొచ్చిన తరువాత అదే జిల్లా పెద్ద అయిన చెరుకూరి రామగుశీరావు గారు అయ్యా బాబుగారు ఖచ్చితంగా అమరావతి పేరు ఏం పెడుతున్నావు ఏమీ పెట్టొద్దు అమరావతిని పెట్టు ఏదేపమాన్యంగా వెలుగొద్దు వెలుగొద్దుతుంది అని చెప్పినందుకు మొట్టమొదటిగా ఆ జిల్లాలో పుట్టినందుకు మా జిల్లా తరఫున ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున అన్న నన్నపూరి తారక రామారావు గారికి చెరుకు రామోజీరావు గారికి జోహార్లు తెలియపరుచుకుంటూ ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా అమరావతి పూర్తి కావాలి ఇరవై తొమ్మిది వేల గ్రామ ఇరవై తొమ్మిది వేల ప్రజలు ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ముప్పై నాలుగు వేల మూడు వందల ఎకరాల భూమి ఒక నాయకుడు మాటతో ఇస్తే ఆ రోజున అధికారంలో ఉన్నవారు కూడా ఇక్కడే కడదాము అని ఒప్పుకొని తర్వాత రాజధాని గురించి ఏవి జరిగిందో మీకు నాకు అందరికీ రాష్ట్ర ప్రజలకి పక్క వాళ్ళకి కూడా తెలుసు పదహారు వందల ముప్పై ఒక్క రోజు అమరావతి రైతులు పాదయాత్ర చేస్తే ఒకటి ఆరు ఏడు ఏడు మూడు పది పది ఒకటి పదకొండు ఖచ్చితంగా ఆడబిడ్డలు ఎంత బాధపడ్డారో అదే వెంకటేశ్వర స్వామి చూపించినందుకు గర్వపడుతూ స్వామి అమరావతి రాజధాని కావాలన్నా పోలవరం పూర్తి కావాలన్నా యువత చదువుకుని నిరుద్యోగులతో బయటికి పోకుండా రాష్ట్రానికి కంపెనీ వచ్చి అందరూ ఆనందంగా బ్రతకాలన్నా ఇదే రాష్ట్రంలో ఆడపిల్ల నడి రోడ్డు మీద వెళ్తా ఉంటే మనకేంటా పదండే మన బాబుగారి గవర్నమెంటు లా అండ్ ఆర్డర్ చాలా పకడ్బందీగా ఉంటుంది అనే కారణాలు చెయ్యాలంటే ఒక్క బాబుగారు తప్ప ఈ రాష్ట్రానికి ఎవరో దిక్కు కాదని చెప్పేసేసి ఐదు సంవత్సరాల నాడు నా బండి ఏపీ వన్ సిక్స్ సిక్ూ ఎనభై తొమ్మిది తొంభై రెండు ఫ్యాషన్ ప్రూఫ్ ఒక్కరోజు కూడా బండి జెండా తీగకుండా పదహారో తారీఖున ఎలక్షన్ కూడా అమల్లో ఉందని పోలీసు వారు వచ్చి ప్యాకేజ్కి వెళ్తే బాబునే మా ఎస్ఐ గారు అన్న నేమను కూడా రంగారారు బండి జెండా తీయండి ఎందుకంటే పకడ్బందీగా ఉంది ఎలక్షన్ కోడు తర్వాత మేము చూస్తామంటే ఆ జెండా తీసి నిన్న పదకొండో తారీఖున నేను అనుకున్న ప్రకారంగా ఐదు వందల పది కిలోమీటర్లు నా గ్రామానికి పెద్ద తిరుపతికి పెద్ద తిరుపతి వెళ్ళి స్వామివారికి నా మొక్కు తీర్చుకుని వెళ్తా వెళ్తా గారికి కలిసి అయ్యా అన్నగారి టైంలో చేశాను కార్యకర్తగా మీ టైంలో చేశాను జనవరి ఇరవై ఇరవై ఏడో తారీఖున లోకేష్ బాబు పాదయాత్రకి కుప్పం కూడా వెళ్ళాను అక్కడ తగడ బాబు గారిని వచ్చి చిన్నబాబుని కలిశాను మీరు జైలుకెళ్ళిన రోజున ఎంత బాధపడ్డానో నాకు తెలుసు మీకు తెలుసు ఆ భగవంతుడికి తెలుసు పక్కన పెట్టి ప్రజలు మిమ్మల్ని మెచ్చారు రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచడానికి మీ ముందు ఉన్న అన్ని సమస్యలే అన్ని సమస్యలు ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు వెనక్కిపోయిన రాష్ట్రాన్ని అన్నిటినీ గాడిలో కడతారని పెట్టే సమర్థత నీ దగ్గర ఉందని కోరుకుంటూ నియోజకవర్గం పేరు అని అడ్డంకి అడ్డంకి నియోజకవర్గంలో గుట్టిపాటి రవికుమార్ గారు ఆఫీసుకి వెళ్ళి అక్కడ ఒక సో ఒక సోద సమానులు విలేకరు గారు వచ్చి నా దగ్గర వాయిస్ తీసుకుని పోవాలంటే తీసుకున్నందుకు గర్వపడుతూ నా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను జోహార్ అన్న నందమూరి తారక రామారావు ಜೋಹಾರ್ ಮುದ್ದಿ ಶ್ರೀ ನಾರಾ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರ ನವಿಯಂಧ್ರ ರಥಸಾರದಿ ಸ್ವರ್ಣಾಂಧ್ರ ಸೃಷ್ಟಿಕರ್ತ ಬಾಬು ಗಾರ್ ನಾಯಕತ್ವ ಯುವಳ ಯುವ ಶ್ರೀ ನಾರಾ ಲೋಕೇಶ್ ಬಾಬು ನಾಯಕತ್ವಾಲಿ ಜೈ ಬಾಲಯ